Republic Day.
Happy Republic Day Sunny. ఏ ఏ టైంకి లేచినావు సన్నీ?
లేచి ముఖాలు కడుక్కోరి. మూడున్నర.
మూడున్నరనా? నిజం చెప్పు సన్నీ.
నిజంగా అలా పెట్టినా.
మ్హూ. మీకు ఏ టైంకి?
See there have no three o'clock A M.
okay, మొత్తం English speaking.
I'm not taking but I not come English.
ఏమైనా దేంట్లో పార్టిసిపేట్ చేసినావు?
Hi friends, welcome back to our YouTube channel Lavanya Mallesh world. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి నేను నిన్న తీసిన వ్లాగ్ అనమాట.
వేసినా పర్లేదు, నేను వేసినా పర్లేదు.
రిపబ్లిక్ డే రోజు తీసిన వ్లాగ్.
స్టిక్కర్ చూద్దాం ఇప్పుడు మా ఆయన
మా
అందరికీ హ్యాపీ
ఇస్తున్నాడు.
ఆయన ఎత్తాడు సూర్యుడు ఫ్యాన్స్.
రిపబ్లిక్ డే.
అది పడతలేవు స్టిక్కర్స్, మంచిగా లేవు.
దేవ దేవ
Laddu, happy Republic Day. Laddu, స్కూల్కి పోతావా? ఏ లడ్డు, ఫ్లాగ్, ఏ FlagHosting
ఏ హ్యాకర్ ఫ్లాగ్ చేసిన మావాడు
అలా అట్లుంటుంది.
మాతోనే మనతోనే
ఇప్పుడు వాడదే, అది పడతలేదు. స్మూత్గా రుద్దుతుండు.
మామ.
చెప్తే వినవు నువ్వు అంగా. స్టిక్కర్స్ మంచిగా లేవు, అందుకే అవి పడతలేవు.
మా వినయ్కి స్టిక్కర్స్ అతికిస్తుంటేనే సడన్గా అసలు బస్ హారన్ అయితే కొట్టింది. అసలు ఏంది ఇంత ఫాస్ట్గా వచ్చిందని షాక్ అయి బయటకైతే ఉరికొస్తున్నాడు మా వినయ్, ఆగంటే కూడా ఆగకుండా. ఎందుకంటే లాస్ట్ టైం ఇండిపెండెన్స్ డే రోజు కూడా ఇలాగే బస్ తొందరగా వచ్చి మిస్ అయిపోయిందనమాట.
అన్న లైట్లు వేసాడు. బాయ్ చెప్పు.
ఇక అచ్చంపేటకి వెళ్ళాలి, మళ్ళీ తన కోసం సపరేట్గా బైక్ తీసుకొని పోవాలనేసి ఇక సడన్గా అయితే ఊరికొచ్చి ఇక బస్ అయితే ఎక్కేశాడు. ఇక అమ్మ తొందరగా లేచింది కాబట్టి సరిపోయింది. అమ్మ అయితే మార్నింగ్ ఫోర్ థర్టీకి అట్లా లేచి ఈ నీళ్ళు కాగబెట్టింది అనమాట. ఇక మా వినయ్కి అమ్మని స్నానం చేయించింది. ఇక మా వినయ్ పోయిన తర్వాత అయితే అమ్మ ఊడ్చి చల్లి నీట్గా అలుకుతుందనమాట. ఇంత చక్కగా తేనె తీయడం అని అంటారు దీన్ని, చక్కగా తీస్తుంది. నాకు అట్లా రానే రాదు. ఇక అమ్మ అలికింది, నేనైతే ఇలా చిన్న ముగ్గులే వేసాను, పెద్దగా ముగ్గు అయితే ఏం వేయలేదు ఈరోజు.
మళ్ళీ ఎమ్మడే వస్తావు లడ్డు.
మా ఉజ్వల్ని అంగన్వాడికి పంపిద్దామనేసి రెడీ చేస్తున్నాను. మా ఉజ్వల్కి అంగన్వాడీ అంటేనే అంతులేని భయము. రోజు పంపించినా కానీ రోజు ఏడుస్తూనే ఉంటాడు. ఇక ఈరోజు చాక్లెట్స్ ఇస్తారు డాడీ, అట్లనే FlagHosting ఉంటుంది అంటే కూడా వింటనే లేడు. ఇక అట్లా ఇట్లా కష్టపడి తనని అయితే రెడీ చేసి అంగన్వాడికి తీసుకువెళ్ళేసరికి అక్కడ FlagHosting కూడా అయిపోయింది. రెండు చాక్లెట్స్ ఇస్తే అవి జేబులో పెట్టుకొని తినుకుంటూ వచ్చిండు. ఇక మా అమ్మ ముద్దుగా ఎత్తుకుందనమాట, క్యూట్గా ఉన్నావని.
ఏ జెండా అండ్ సేఫ్ కూడా ఉండలే, ఏడుస్తుండే ఒక్కడే, డాడీ అని ఏడుస్తుండు.
అవునా? నువ్వు పోయినావు కాదంట.
పోయినా
మంచిగా తయారయ్యి ఒక్కటే ఏడుస్తుండు లడ్డు.
దొంగ కొడుకు.
ఇక ఇంటికి వచ్చేసినాం. తర్వాత అయితే చాయ్ అయితే పెడుతున్నాను. చాయ్ ఎంత చిక్కగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. చాయ్ పత్తి ఎక్కువ వేస్తేనే తాగాలనిపిస్తుంది నాకైతే. ఇక గారెలు సంచెడు గారెలు వేస్తే లాస్ట్కు ఇవి మిగిలాయి అన్నమాట. ఒక్క ప్లేట్ కూడా మిగలలేదు. అసలు చా రోజు గారెలు తింటున్నాం, రోజు చాయ్లో వేసుకొని తింటాం, టైంపాస్ కానప్పుడు కూర్చొని తింటాం. తొందరగా అయిపోయినాయి. మా ఇంట్లో అందరికి ఇష్టమే. మా వారు ఒక్కరే అసలు చాయ్లో గారెలు అంటే నచ్చవు.
రిపబ్లిక్ డే అనా?
మా ఇంట్లో అందరం వేసుకొని తింటూనే
రిపబ్లిక్ డే.
హ్యాపీ Republic Day.
ఉంటాం.
నాకు అసలే హ్యాపీ రిపబ్లిక్ డే వస్తుంది.
మంచిగా చెప్పాలి, హ్యాపీ రిపబ్లిక్ డే అని చెప్పాలి.
Happy Republic Day.
FlagHosting చేసినావా అంగన్వాడీలా? చాక్లెట్స్ ఇచ్చిరా? స్వీట్స్ ఏవి? నాకేవి?
నీకు ఇయ్యలేదు.
తినేసినావా మొత్తం? దొంగ నువ్వు. చాయ్లో గారెలు వేసుకొని తింటున్నావా? నాకు నాకు మళ్ళా
తను వస్తున్నా. నీకు ఇచ్చా తీసుకో.
ఇంకో నాకు అన్నీ కొన్ని ఉంచినావు, ఇంకా నాకేం వద్దులే, నువ్వే తినేసి. లడ్డు లడ్డు బాగుందా టేస్ట్? గారెలు చాయ్.
చదువుకేరు.
కడుపులో చాయ్ పడితేనే పానం చల్లగా అవుతుంది కదా. ఇక చాయ్ తాగేసిన తర్వాత అయితే బెడ్ అయితే దులిపేస్తున్నాను. ఈ బెడ్ని ఎన్నిసార్లు దులిపినా కానీ అదే దుమ్ము అస్సలు పోదు. ఇక బెడ్ మంచిగా దులిపేసిన తర్వాత ఇల్లు ఎన్నిసార్లు తుడిచినా కానీ అదే దుమ్ము, ఇల్లు కూడా ఏం క్లీన్ అవ్వదు. ఎందుకంటే ఇంకా ఒక్కటే రూమ్ అనమాట, సింగిల్ రూము. బయట మొత్తం వాకిలి ఉంటుంది. ఇక చక్కగా ఇంట్లోకి వస్తాం, చక్కగా బెడ్ పైకి వస్తాం. చలికాలం కదా, కింద కూర్చోలేము, ఎందుకంటే కింద చల్లగా ఉంటుంది. చక్కగా వచ్చి బెడ్ పైనే కూర్చుంటాం. ఇక అట్లనే దుమ్ము అవుతుంది అనమాట. ఇంకా రెగ్యులర్గా ఇంకా తుడుస్తూనే ఉండాలి. కానీ నేనే డే బై డే తుడుస్తానమాట, ఓపిక లేక. సర్జరీ అయిన తర్వాత నాకు మరీ ఓపిక లేకుండా అయిపోయింది అసలు. ఏం చేస్తాం, ఎందుకో నాకంత ఓపిక తగ్గిపోయింది అనమాట. ఇంకా అట్లా ఇట్లా టైంపాస్ కానప్పుడు ఇలా పనులు చేస్తూనే ఉంటాను. ఇంకా వీడియోస్ తీయడం వల్ల ఇంకా అదైపోతుంది. ఎంత కష్టపడ్డా కానీ ఫలితం లేదు ఎందుకు అని మళ్ళీ ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది అనమాట. ఇక ఇల్లు తూడ్చేసిన తర్వాత అసలు అన్ని సెల్ఫ్లలో బట్టలు ఉన్నాయి కదా, అవన్నీ ఓపిక లేకనే అట్లా ఒకదానిపైన ఒకటి పెట్టాను. ఇక ఇవి కూడా పెట్టకపోతే ఇంకా ఏం చేస్తాం, ఇంట్లో ఖాళీగా ఉండి అనేసి పిల్లల బట్టల వరకు అయితే సర్దేస్తున్నాను. వాళ్ళకి రెండు సపరేట్ ఉంటాయి అన్నమాట, రెండు బ్యాగులలో. ఇక కొత్త బట్టలు అయితే బీరువాలో పెట్టేస్తాను. రెగ్యులర్గా వాడేటివి మాత్రమే అలా సెల్ఫ్లలో బ్యాగులలో పెట్టేస్తాను. అవి పెడుతుంటేనే మంచిగా ఊర్లోకి అయితే అల్లం ఎల్లిగడ్డ అనుకుంటే వచ్చారు అన్న అయితే. అల్లం ఎల్లిగడ్డ కేజీ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. నేను ఎప్పుడైనా సరే కేజీ తీసుకుంటాను, ఎక్కువ తీసుకోకూడదు. చాలా రోజులు ఉంచితే కూడా స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా ఉండదు కదా. అందుకోసమని ఒక కేజీ అయితే తీసుకుంటాను. అది కూడా వెల్లుల్లి ఎక్కువ తీసుకుంటాను, అల్లం మాత్రమే తక్కువ తీసుకుంటాను. అల్లం మాత్రం ఒక పావు కేజీ అంత తీసుకుంటే చాలు, ఎందుకంటే మొత్తం అల్లం వేయడం వల్ల టేస్ట్ అనేది పోతుంది, అలాగే తొందరగా స్ప్రెడ్ అవుతుంది కూడా. ఇక అల్లం ఎల్లిగడ్డ గిల్లుతుంటే వదిన కూడా వచ్చింది. వెల్లుల్లి చూడండి ఎంత లడ్డుగా ఉన్నాయో అసలు, నిజంగా చాలా గట్టిగా కూడా ఉన్నాయి అసలు. అసలు గిల్లిన ప్రతి అసలు గిల్లుతూ ఉంటే చేతులు వేళ్ళు మాత్రం చాలా నొప్పులు పట్టినాయి, అంత గట్టిగా ఉన్నాయన్నమాట. ఒక్క ఎల్లి ఎల్లిపాయ అసలు ఒక గడ్డ అంతా అనిపించినాయి, చాలా బాగున్నాయి. ఇట్లా ఉండాలి గడ్డలు అంటే అని అంటున్నారు. ఇవి గిల్లేసిన తర్వాత బయట కూడా కూర్చుంటే అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి హెల్ప్ చేశారనమాట. ఇక మధ్యాహ్నం అయింది. అమ్మ మార్నింగ్ అయితే బుడంకాయ చట్నీ చేసి తొందరగా అయితే పనికి వెళ్ళిపోయింది. నాటడానికి వెళ్తారు కదా వాళ్ళు, తొందరగా వెళ్తారనమాట. ఇంకా అందుకోసమని కొంచెం లేట్గా నేను చాయ్ తాగేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం అయితే వంట చేసుకుంటున్నాను. అది కూడా ఎగ్స్ ఉన్నాయి. ఆ ఎగ్స్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టినేమంటే మా పిల్లలకు కనిపించకుండా పెట్టిన, వాళ్ళు ఏం చేసారో ఏమో రెండు ఎగ్స్ అయితే పలిగినాయి, అది కూడా కారిపోయినాయి అనమాట వాటర్ అంతా. అసలు నేను కూడా సడన్గా చూసి ఇంకా ఇట్లా ఉంటే ఇవి కూడా స్ప్రెడ్ అవుతాయి అనేసి ఇక ఎగ్స్ అయితే ఇలా ఫ్రై చేస్తున్నాను. ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు మాత్రం స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది మంట ఎక్కువగా పెట్టామనుకోండి కింద మాడిపోతుంది. ఇట్లా చిన్న చిన్నగా నేనైతే ఎగ్స్ ఫ్రై చేసిన ప్రతిసారి ఇంకా స్లో ఫ్లేమ్లోనే ఎగ్ ఫ్రై అయితే చేస్తాను. నేను ఎగ్ ఫ్రై చేస్తుంటే తమ్ముళ్ళు వచ్చారు. అంటే ఇంటి పక్కల కొంచెం రాఖీ ఫ్రెండ్స్, మా వారి ఫ్రెండ్స్ ఎక్కువ ఉంటారనమాట. అన్న వాళ్ళు ఇట్లా వచ్చి స్మెల్ చూసి ఇంకా యూట్యూబ్ చేస్తున్నావు కదా ఇంకెప్పుడు ఇదే పిచ్చా అని కామెంట్ చేస్తున్నారనమాట. నాకు ఈ బుడ్డమ్మ అంటే అసలు చూడండి ఎంత క్యూట్గా మాట్లాడుతుంది అంటే అసలు ఇంకా వినాలనిపిస్తుంది, అంత క్యూట్గా మాట్లాడుతుంది. మా ఇంటికి ఎక్కువగా రాదు, ఎప్పుడో ఒకసారి వస్తుంది అనమాట. వీళ్ళందరూ వచ్చినందుకు కూడా వచ్చింది. ఇక నేను అన్నం తింటున్నా. అసలు టైం అయితే ఒక రెండున్నర అట్లా అయిందేమో. ఈ టైంలో అయితే అన్నం తింటున్నా. బాగా అలవాటు అయిపోయింది లేట్గా అన్నం తినడం. ఎంత సర్జరీ అయినా కానీ అదే టైం ఫాలో అవుతున్నా. ఇంకెన్నడు తెలివి వస్తుందో నాకు. మా వారైతే రోజు తిట్లే తిడుతున్నారు, ఇక ఎప్పుడు టైంకి తింటావు ఎప్పుడు తింటావు అనేసి. ఎప్పుడు తింటా ఇంకా ఆకలినప్పుడే తింటా అని నేను అనుకుంటూనే ఉంటా. ఇక మా బుడ్డమ్మ అయితే వచ్చి మంచిగా మీద కూర్చోబెట్టుకున్నా. నాకైతే ఇంట్లో ఆడపిల్లలను చూస్తే అదో పాజిటివ్, అసలు ఎంత బాగా అనిపిస్తుంది ఇంట్లో ఆడపిల్లలు ఉంటే. నిజంగా అసలు అదృష్టం ఉండాలి ఆడపిల్ల పుట్టాలంటే కదా.
బయట బయట నీళ్ళు మొత్తం కింద వస్తుంది. జరిగి చెల్లమ్మా మ్యాట్ రేపు
నీళ్ళు ఎవరు పోసారు కింద? నేను పోసినా బోయము కింద నేను పోసినా నీళ్ళు ఎట్లా పోసినా కింద నీళ్ళు? మా మమ్మీ నీళ్ళు కింద పోసింది అంటే సడన్గా చూసుకోకుండా చేయి తాకి పోయినాయి అనమాట. ఎవరు పోసిర్రు మమ్మీ అని అంటే నువ్వే పోసినావు అని నా పైన దొబ్బేసింది. నిజంగా చిన్నపిల్లలకి మస్తు తెలివి ఉంటుంది కదా. మా మమ్మీ అయితే అసలు ఆ మమ్మీ మాట్లాడుతూ ఉంటే ఇంకా వినాలనిపిస్తుంది. చిన్నపిల్లలు ఎంత క్యూట్గా మాట్లాడితే ఇంకా వినాలనిపిస్తుంది కదా. ఇక అప్పుడప్పుడు వస్తాను అనమాట, ఎక్కువగా మా ఇంటికి అయితే రాదు. ఇక వచ్చినప్పుడు మాత్రం నాకు అసలు పంపించబుద్ధి కాదు. నాకేమో చిన్నపిల్లలు అంటే ఫుల్ ఇష్టం. ఇక చెప్తానే ఉంటాను కదా, మొక్కలు, పశువులు, పిల్లల్ని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను అనమాట. ఇక కొన్ని ఎక్కువ ఇష్టపడతాం కాబట్టి మనకు అవన్నీ దక్కవు. అందుకే అన్నిటినీ ఎక్కువగా ఇష్టపడొద్దు, ఎక్కువగా ప్రేమలు పెంచుకోకూడదు అని అనుకుంటాను. కానీ అవన్నీ ఏం కుదరదు, అన్నిట్లపైన ప్రేమ అలాగే ఉంటుంది ఎప్పటికైనా సరే. ఇక మా వారైతే కూరగాయలు తెచ్చారు. కూరగాయలు లేకుంటేనేమో ఏం కూర చేయాలండి ఏం కూర చేయాలని తలకాయ తింటావు, ఇన్ని కూరగాయలు తెచ్చాను రోజు నీ ఇష్టం ఏం కూరనే వేసుకొని తినా అని చెప్పిర్రు. అయినా కానీ నేను ఆ రోజు ఏం చేసినానంటే సాయంత్రం మళ్ళీ మర్చిపోయి ఏం కూర చేయాలండి అని అడిగిన, అన్ని కూరగాయలు తెచ్చినా కానీ ఇంకేం కూర చేయాలని మళ్ళీ అడుగుతున్నావేంటి, అసలు నేను ఎందుకు తెచ్చినా అని అడగొద్దనే కానీ ఏం తెచ్చింది అని చెప్పిండు. అది మన అలవాట్లో పొరపాటు, అడుగుతూనే ఉంటాము. వాళ్ళకి నచ్చింది మనం చెయ్యము, కానీ మనకు నచ్చింది మనం చేసుకున్నా కానీ వాళ్ళని మొహమాటానికి అయితే అడుగుతాము. మా వారైతే ఏ కర్రీ చేసినా కానీ తింటాడు, అసలు అట్లా ఇట్లా అని ఏమనడు. కానీ నాకైతే ఆకుకూరలు అంటే చాలా భయం అసలు. నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు అట్లనే సర్జరీ అయినప్పుడు ఎక్కువ ఆకుకూరలు పెట్టి నన్ను చంపుతున్నారు. మా వారు వద్దంటే కూడా ఆకుకూరలు తెస్తాడు. ఇక తినాలి, మన హెల్త్ కంటే ఏంది ఇంపార్టెంట్. ఇక తర్వాత అయితే అల్లం ఎల్లిగడ్డ అయితే దంచుతున్నాను. అన్నం తినేసి ఇంట్లో అన్ని పనులన్నీ సర్దేసుకున్న తర్వాత ఇక బయట అయితే అల్లం వెల్లుల్లి దంచుతుంటేనే మా లడ్డు వచ్చిండు. వచ్చి నాకు ఫోన్ కావాలి, నీ ఫోనే కావాలి అని ఏడుస్తున్నాడు. ఆ ఫోన్ వద్దు నేను వీడియో తీసుకుంటానంటే నువ్వు ఎన్ని వీడియోలు తీసుకుంటే నేను అంతసేపు ఫోన్ చూస్తా అంటున్నాడు. లేకపోతే ఆ చెట్లనే వీకేస్తా అని ఆ కొమ్మ అయితే ఇడిచేసి వచ్చిండు అనమాట, పసుపు చెట్టు. ఇంకా ఇస్తా నాన్న ఇస్తా నాన్న అని నాకు కొంచెం హెల్ప్ చేస్తే ఇస్తా అని చెప్తే తను ఇంకా కొద్దిసేపు హెల్ప్ చేసిండు. వెల్లుల్లి ఇట్లా పోసిండు అందులో. తర్వాత ఆ డబ్బా తీసి కింద వాళ్ళు కొట్టిండు అనమాట. ఇంకా పూర్తి అంతా పొయ్యిలోనే కూర్చున్నాడు. పిల్లలతో చాలా కష్టం అసలు, మా లడ్డుతోనైతే ఇంకా కష్టము. తనకి ఏది కావాలంటే అది కావాలి, లేకపోతే ఇంకా అదంతే డబ్బాలు వాళ్ళ కొడతాడు, అది ఇది చేస్తాడు అనమాట.
పాట పాడయ్యా.
నేను వాడను ఎప్పుడు నన్ను వాడండి పాట.
మళ్ళీ ఎవరిని వాడమని చెప్పాలి చెప్పు.
నువ్వే వాడుకో. ఊరికే నన్ను వాడంటు.
నువ్వు నాకు కూతురు కాదు.
నువ్వు ఫోన్ చేయదా? ఫోన్ చేస్తాను.
ఇస్తా పాడు ఫస్ట్.
నాహా, ఎప్పుడు నన్ను
ఫస్ట్ అయితే మా లడ్డు మూడు కొంచెం బాగున్నది. పాట పాడు నాన్న అంటే కొన్ని పాటలు పాడిండు. మళ్ళీ కోసేపు అయినాక మళ్ళీ ఫోన్ గుర్తుకొచ్చిందనమాట. ఇక పాట పాడను, ఎప్పుడు నన్నే వాడవంటావా అని మళ్ళీ స్టార్ట్ చేసిండు. ఇక నేను పాట పాడను, ఏం పాడను, ఇప్పుడు నాకైతే ఫోన్ కావాలి, లేకపోతే నేను స్టాండ్ కదిలిస్తా అనేసి పోయిండు అనమాట. ఇక కొంచెం సేపు అయితే ఇచ్చాను ఫోను. పిల్లలకి మరీ ఫోన్ ఎక్కువగా అలవాటు చేయొద్దు, ఎందుకంటే దానికి అట్రాక్ట్ అయిపోతారు అనమాట. ఇక తర్వాత అయితే నేను వెల్లుల్లి దంచిన తర్వాత ఇక కొద్దిసేపు ఈ నాన్న అంటే ఇచ్చిండు. ఇక నేను మాత్రం వెల్లుల్లి అయితే తక్కువ అల్లం వేసి ఎక్కువ వెల్లుల్లి వేస్తాను, అది కూడా కచ్చాపచ్చానే దంచుతాను. మిక్సీలో వేస్తే ఏమవుతుందంటే మనం వాటర్ వేస్తాం కదా, అది స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. అందుకోసమనే నేను కొంచెం ఓపిక పెట్టైనా సరే దంచుకోవడం ఇష్టము. టేస్ట్ కూడా బాగుంటుంది, స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది, వాటర్ వేయము కదా కాబట్టి. ఇక ఇంత అంటే వన్ కేజీ ఒక డబ్బా అయ్యింది. మీరు కూడా వన్ కేజీ ఎన్ని రోజులు వాడతారో కామెంట్ చేయండి, నేను కూడా మీలాగే అడ్జస్ట్ చేస్తాను. ఇక ఈవినింగ్ అయితే ఖాళీగా ఉన్నప్పుడు కబుర్లు చెప్పుకుంటే ఇలా ఒకరికొకరం జడలు అయితే వేసుకుంటాము. నాకు సర్జరీ అయిన వన్ వీక్ తర్వాత ఈ అమ్మాయికి అయితే ఆపరేషన్ అయింది. అది కూడా అపెండిక్స్ పెయిన్ వచ్చి బాగా సర్జరీ అయితే చేసేసారు. ఇక తను నేను ఇక రోజు ఇంటి దగ్గరనే ఉండి కబుర్లు చెప్పుకునే వాళ్ళం. ఇప్పుడు తను నైన్త్ క్లాస్ అన్నమాట. ఇక హెయిర్ మాత్రం చాలా సిల్కీగా ఉంటుంది. ఇద్దరం అప్పుడప్పుడు ఇలా టైంపాస్ కాకుంటే జడలు వేసుకుంటాము. తను కూడా హాస్టల్లో ఉంటుంది. ఇక సర్జ ఆపరేషన్ అయిన తర్వాత ఇంకా ఊరికి వచ్చిందనమాట. ఇంకా రెస్ట్ తీసుకోవడానికి ఇప్పుడు ఊర్లోనే ఉంటుంది. మొన్న తనకి నేను షార్ట్ వీడియో చేశాను, ఒక హెయిర్ స్టైల్ ట్రై చేసి షార్ట్ వీడియో చేశాను. అసలు మిలియన్ వ్యూస్, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇక అవి ఆ షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత దానికి మిలియన్ వ్యూస్ వచ్చిన తర్వాత నెక్స్ట్ షార్ట్ వీడియోస్ మాత్రం అసలు ఘోరాతి ఘోరం అనమాట. అంటే ఒక్క షార్ట్ వీడియో ఎంత వ్యూస్ వచ్చేదంటే టెన్ కే అట్లా, ట్వంటీ కే, లేకపోతే దానికంటే బిలోనే. అసలు ఇంత తగ్గిపోయింది. నేను ఎంతో కష్టపడి వీడియోస్ తీయడం, ఎడిట్ చేయడం, వాయిస్ ఓవర్ చేయడం, నిద్రపోకుండా ఎన్ని కష్టాలు పడుతుంటే అసలు అంత తక్కువ వ్యూస్ వస్తుంటే నాకు యూట్యూబ్ పైన కూడా ఉన్న ఇంట్రెస్ట్ అంతా పోతుంది. ఏదేమైనా సరే ఇంకా స్టార్ట్ చేసింది ఆపేయడానికి కాదు, కంటిన్యూ చేయడానికి అని ఫిక్స్ అయ్యాను. ఇక హెయిర్ స్టైల్ అయితే ఇలా వచ్చింది. ఇంటి పక్కల ఉన్న పువ్వులతోనైతే ఇలా హెయిర్ స్టైల్ అయితే చేశాను. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.